నమస్కారాలండి. నా పేరు గోవిందు, నేను వైజాగ్ నుంచి వచ్చానండి. ఈ నేను ఎప్పుడో ఎక్కడో విన్నాను కూడా, అంటే డార్క్ రూమ్ మెడిటేషన్ అంటే ఎలా ఉంటుందని. వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నా డార్క్ రూమ్ మెడిటేషన్ అంటే ఏంటి, ఎలాగా ఏంటి, ఎలా తెలుసుకోవాలి, ఎలా చేయాలి అనుకుంటున్నా. అందరికీ చెప్పేస్తున్నా నేను మా ఇంట్లో కూడా డార్క్ రూమ్ మెడిటేషన్ చేద్దాం అనుకుంటున్నానని. నాకు తెలియకుండానే నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చిన ఈ అవకాశంలో పాల్గొన్నాను, కంటిన్యూ అవుతున్నాను. ఇస్తే ఏ విధంగా ఉంటుంది, పెంచితే ఏ విధంగా ఉంటుంది అన్న విషయం ఏంటంటే ఇంతవరకు మనకు తెలుసు కానీ అంత థాట్ఫుల్ ఎప్పుడు పంచేవాళ్ళం కాదు. సారు ఒక జాంకాయ కథ చెప్పారన్నమాట. ఒకళ్ళు ఏంటంటే జాంకాయల రోజుకి అర కేజీ కొనుక్కునేవారు. వాళ్ళు ఏంటంటే అందులో పది వచ్చాయంటే ఏడో ఎనిమిదో తినేవారు, మిగతా పడేసేవారు. అదే ఒక ఆవిడ ఇంట్లో ఏంటంటే ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. ఆవిడ ఏంటంటే ఎప్పుడూ జాంకాయలు అందరికీ పనిచేస్తుండేది. సో ఏంటంటే మనం ఇస్తుంటే ఎంత ఈజీగా ఊరుతుంటాయి, మన మనం ఎంత బాగా పంచగలిగితే అంత బాగా మనకు అన్ని వనరులు సమకూరుతాయి. ఆ విషయం నాకు చాలా బాగా నచ్చింది. సో నేనేంటంటే ఓకే, నేను గాలి పీల్చుకొని ఇది మా ఊరు అందరికీ వెళ్ళాలన్నప్పుడు నా ఎనర్జీ ఒకలా ఉండేది, ఇదే నా జిల్లా అంతటికీ వెళ్ళేటప్పుడు నా ఎనర్జీ వేరేగా ఉండేది, ఇదే నా ప్రపంచం అంతటికీ ఈ జగమంతటికి వెళ్ళ వెళ్ళాలి అని అనుకునేటప్పుడు నా ఎనర్జీ చాలా బాగా బాగుండేది. ఈ విషయం నాకు చాలా బాగా నచ్చింది. Thank you friends, thank you.